నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ప్రేయసి భార్య అయితే ప్రేమ చచ్చిపోతుందా? ఒక ఆమెను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. మేం ప్రేమించుకున్న క్షణాలెంతో తీయటివి. ఆమెని నా భార్యగా అనుకున్నాను. అనుకోవడమే కాదు, చేసుకున్నాను కూడా. అయితే ఆమె నా భార్య అయిన కొద్ది రోజులకే మా మధ్య ఉన్న ప్రేమ గాలిలో కలిసిపోయింది. అలా ఎందుకు జరిగింది అని కొంతమంది ప్రశ్నిస్తుంటారు. నిజానికి అలా అనుకుంటే ప్రేమ శారీరకమైన ఆకర్షణకేనా? ఆ కోరికలు తీరిపోతే కోరికలతో పాటు ప్రేమ కూడా కరిగిపోతుందా? స్త్రీ పురుషుల నడుమ శారీరక ఆకర్షణ ఏర్పడటం ప్రకృతి సహజం. రెండు వివిధమైన రూపాలుండటమే ఇందుకు కారణం. పెళ్లికి ముందు ప్రేయసి ప్రియులు కలుసుకోవడానికి వెళ్లేటప్పుడు అందమైన దుస్తులు తొడుక్కొని తీయ తీయగా మాట్లాడుకుంటారు. ఏ హోటల్లోనో థియేటర్లోనో కలుసుకున్నప్పుడు తమ తమ లోపాలను మర్చిపోయి గొప్పగా చూపించుకుంటారు. తీరా వివాహం చేసుకున్న తరువాత కలిసి బతికేటప్పుడు పళ్ళు తోముకునే తీరో, వండి వడ్డించే తీరో, లేదంటే నిద్రలో గురక పెట్టడమో ఇలా ఏదో ఒకటి నచ్చకపోయి ఉండుండవచ్చు. ఇటువంటివి ప్రభావం చూపుతుంటాయి. లోకమంతా నశించిపోయినా తిరిగిపోనిది ప్రేమ అని చెప్పుకున్న వాళ్ళు కూడా కొంతకాలం తర్వాత ప్రేమను కోల్పోయి బతుకు వెల్లదీస్తున్నారు. అది ప్రేమ తప్పు కాదు. ప్రేమ అన్నది పెళ్లికి మొదటి మెట్టుగా భావించడం తప్పుడు లెక్క. ఒక స్త్రీ ప్రియురాలిగా ఉన్నప్పుడు ఆమెను ఎలా చూసుకున్నామో అలాగే భార్యగా ఉన్నప్పుడు కూడా అలాగే చూసుకోవాలని మర్చిపోతున్నారు. ఇదే ప్రేమ తరిగిపోయిందనడానికి అసలు కారణం.